అందరికీ నమస్కారం. jogi ramesh అనే ఒక అసాంఘిక శక్తి, నా నియోజకవర్గానికి చెందిన వ్యక్తే, ఒక వారం క్రితం నుంచి ఈ గొడవకు తెరదీశాడు. ఎంతటి దుర్మార్గుడంటే కావాలని ఉద్దేశపూర్వకంగా చిత్తూరు జిల్లాలో, చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో ఆయనకి చెడ్డ పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో అతని చిన్ననాటి స్నేహితుడైన అద్దేపల్లి జనార్దన్ రావు అనే వ్యక్తిని, అతను ఎప్పటి నుంచో ఈ లిక్కర్ వ్యాపారంలో ఉన్నాడు. jogi ramesh అతను వ్యాపార భాగస్వాములుగా కొన్ని దశాబ్దాలు బట్టి కొనసాగుతూ ఉన్నారు. అతనితో కలిపి అక్కడ పెట్టించి, అట్లాగే అతన్ని విదేశాలకు పంపించి, ఆఫ్రికా పంపించి, తర్వాత ఈ నాటకానికి తెరదీసి ఇక్కడ ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయాలని చెప్పి ప్రయత్నం చేయటం, వెంటనే ప్రభుత్వం పార్టీ అప్రమత్తమై ఎవరైతే జయచంద్రారెడ్డి అనే వ్యక్తి పేరు వచ్చిందో ఆయన పార్టీని సస్పెండ్ చేసి ఎమ్మటే చర్యలు తీసుకునేటప్పటికీ ఇది పెద్దగా కథ రక్తి కట్టలేదని చెప్పి వెంటనే ఇబ్రహీంపట్నంలో కూడా గోడౌన్లోకి ఈ అక్రమ మద్యాన్ని, అక్రమ క్యాన్లు ఇవన్నీ తీసుకొచ్చి తరలించి దీన్ని రాష్ట్ర ప్రభుత్వం మీదకి నింద మోపాలి అని చెప్పి, అట్లాగే నిన్న ఉదయం మైలవరంలో వెళ్ళి ధర్నా చేశాడు. రాష్ట్రంలోకి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని దోషులుగా చిత్రీకరించడం, నియోజకవర్గానికి వచ్చేటప్పటికి నన్ను దోషిగా చిత్రీకరించడం. సరే, ఇంతకీ ఇతను ఎవరయ్యా ఈ అద్దేపల్లి జనార్దన్ అంటే ఇతనికి చిన్ననాటి స్నేహితుడు. నిన్న ప్రెస్ మీట్లో అతనే చెప్తా ఉన్నాడు, నేను అతని తాత, మా తాతలు మేమందరం కలిసి ఒకే బజార్లో ఉండేవాళ్ళం అని చెప్పి. మరి నాకు అద్దేపల్లి జనార్దన్తో ఏ రకమైన సంబంధం లేదు. అంతేకాకుండా ఈ అద్దేపల్లి జనార్దన్కు సంబంధించిన ఏఎన్ఆర్ బార్ని నేను అక్కడ ప్రజలకి చాలా ఇబ్బందికరంగా ఉంది, ఇది ఇక్కడి నుంచి మార్చాలని చెప్పి నేను 2024 అక్టోబర్ 10వ తారీఖున ఎక్సైజ్ కమిషనర్ గారికి, ఎక్సైజ్ ఇక్కడ జిల్లా సూపరింటెండెంట్ గారికి, ఎక్సైజ్ మంత్రి గారికి కూడా లెటర్ పెట్టడం జరిగింది. మా పార్టీకి కానీ నాకు కానీ లోపాయికారి సంబంధాలు ఉండుంటే మా పార్టీ ఆ వ్యవహారాన్ని అనుసరించి శాసనసభ్యుడిగా నేను నడుచుకుంటా కదా, ఏదైనా ఉండుంటే నేను అతను ఎందుకు అక్కడి నుంచి ఆ బారు తొలగించాలని చెప్పి ప్రభుత్వానికి నేను లేఖ పెట్టడం జరుగుతుంది. కానీ ఇవన్నీ తెలియని jogi ramesh ఈ దొంగ నాటకం ఆడి అటు రాష్ట్ర ప్రభుత్వాన్ని నన్ను అప్రతిష్ట పాలు చేయాలి, చంద్రబాబు నాయుడు గారి మీద చిలవలు పలవలు చేసి మాట్లాడుతూ వచ్చాడు. ఇతను ఇంత చేసి ఈ దుర్మార్గుడు, ఈ దౌర్భాగ్యుడు jogi ramesh చేసిన నాటకం ఏంటంటే 24వ తారీఖు మాకేం చెప్పాడు అక్కడ లోకల్ మీడియాలో ఏం మాట్లాడాడు, వెళ్ళేటప్పుడు చివరి ఫోన్ చేసింది వసంత కృష్ణప్రసాద్కి అని చెప్పాడు. కానీ జరిగింది ఏంటయ్యా అంటే వాస్తవంలో 23వ తారీఖు, 24వ తారీఖు అతను ఆఫ్రికా వెళ్తా ఉన్నాడు. 23వ తారీఖు అద్దేపల్లి జనార్దన్కి కబురు చేసి, నువ్వు ఎప్పుడు వెళ్తున్నావు అంటే నేను రేపు బయలుదేరి వెళ్తున్నా అని చెప్పాడు. అయితే నువ్వు నా దగ్గరకు రా మాట్లాడదామని చెప్పాడు. 23వ తారీఖు సాయంత్రం 8:30 ప్రాంతంలో ఒక 2-3 నిమిషాలు అటు ఇటుగా అతని ఇంటికి వచ్చి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఒక నిమిషం 2 నిమిషాల్లోనే వాళ్ళ సోదరుడిని ఇతర కుటుంబ సభ్యుల్ని బయటికి పంపించేసి గంట సేపు 9:30 వరకు jogi ramesh మాట్లాడాడు. సరే నాకేమి తెలియదు అని నిన్న పొద్దున్న దాకా బుకాయించుతా వచ్చిన jogi ramesh ఇంకొన్ని విచిత్రమైన విన్యాసాలు చేశాడు. మొన్న హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఉండి నా మీద కేసు మరల్చడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు అది ఇది అని చెప్పి ఒక కొత్త పల్లవి అందుకున్నాడు. మేము ఈ వీడియోలు చూసి ఏంటబ్బా ఇతను కొత్తగా మాట్లాడుతున్నాడు, ఇతని మీద కేసు చెప్పడానికి ఏముంది అసలు, ఇక్కడ ఎందుకు ఇట్లా మాట్లాడుతా ఉన్నాడు, ఎవరో జయచంద్రారెడ్డి, ఇక్కడ అద్దేపల్లి జనార్దన్ రావు, మధ్యలో ఇతను తనకు ఆపాదించుకుంటున్నాడు ఏంటని మాకేం అర్థం కాల. నిన్న ఉదయం కూడా అదే విషయం ప్రస్తావించి మాట్లాడాడు. నాకు నిన్న ఉదయమే అనుమానం వచ్చింది, ఓహో ఇదేదో కొత్త డ్రామాకి తెరదీస్తా ఉన్నాడు కాబోలని చెప్పి. తీరా చూస్తే గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడువుకున్న చందంగా ఇతగాడే. అతను ఈ నాటకం అంతా ఆడి స్థానిక శాసనసభ్యుడైన నా మీద బురద జల్లుతా రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అవాకులు చవాకులు పేలతా ఈ కార్యక్రమం అంతా చేసి చివరిసారిగా తెల్లారి పొద్దున ఫారిన్ వెళ్తా ఉంటే ముందు రోజు సాయంత్రం ఇంటికి పిలిపించుకొని గంట సేపు మాట్లాడి ఈ పథకం అంతా రచించి అతను పంపించి ఇతను తర్వాత ఈ డ్రామాలకు తెరదీశాడు. అంతేకాదు, అక్కడ తంబడపల్లిలో దొరికిన దానికి నీ వ్యక్తి సురేష్ అనే వ్యక్తే ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి సమాచారం ఇచ్చి పట్టించడం జరిగింది. ఆ సురేష్ నీ వ్యక్తా కాదా? అట్లాగే ఇబ్రహీంపట్నంలో వచ్చి గోడౌన్ మీద దాడి చేసి ఎక్సైజ్ వాళ్ళు పరిశీలన చేస్తానే ఉన్నారు. పొలోమంటా పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆ క్యాన్లు, ఆ సామాగ్రి, ఆ అక్రమ మద్యం తీసుకొచ్చి అక్కడ పెట్టింది కూడా jogi ramesh మనుషులే. jogi ramesh కనుసన్నల్లోనే జరిగినాయి. అది జరుగుతూ ఉన్నప్పుడే ఇతగాడు కూడా అక్కడికి రావటం జరిగింది. కాబట్టి ప్రజలందరూ గమనించండి, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చేయాలి, అధికార వికేంద్రీకరణ జరగటం అంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేస్తున్నది అధికార వికేంద్రీకరణ. రాష్ట్రాల మధ్య రాష్ట్రంలో సమతుల్యత, అభివృద్ధిని వికేంద్రీకరిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. చేతగాని జగన్మోహన్ రెడ్డి ఆ రోజు 3 రాజధానుల నాటకానికి తెరదింపి ఒక పునాది దవ్వలేదు, ఒక ఇటుకరాయి వేయలేదు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక కృతనిశ్చయంతో ఒక 75 సంవత్సరాల వ్యక్తి 25 సంవత్సరాల వ్యక్తి కంటే కూడా ఎక్కువ ఉదయం నుంచి రాత్రి దాకా పరిగెత్తి పనిచేస్తా ఉంటే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రాకూడదు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు, ఈ రాష్ట్రంలోని యువతకు ఉద్యోగ అవకాశాలు దక్కకూడదని చెప్పి ఈ కుట్రలకు తెరదీసి ఈ రకరకాల కుతంత్రాలకు పాల్పడుతున్న ఈ jogi ramesh లాంటి నయవంచకుల్ని రాజద్రోహం కింద అరెస్ట్ చేయాలి, వీళ్ళ కఠినమైన శిక్షలు వేయాలి. jogi ramesh తక్షణమే అరెస్ట్ చేసి దీంట్లో ఉన్న నిజాలన్నీ బయటికి తీయాలి. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి jogi ramesh కలిసి ఆడిన నాటకం కాబట్టే ఇతగాడు కార్యక్రమాన్ని తీసుకోగానే వెంటనే జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించి నిన్న ఉదయం ధర్నాలు చేయాలని చెప్పి కార్యక్రమాలు చేపించి యథాలాపంగా మనోడు బెంగళూరు అన్న పోతాడు, లండన్ అన్న పోతాడు కాబట్టి మొన్న లండన్ వెళ్ళిపోయాడు. ఇది మీరు చూడండి గత చరిత్ర. నిన్న jogi ramesh లేకపోతే రాష్ట్రంలో ఉన్న అన్ని చోట్ల నారావారి సారా పాలన పోవాలని చెప్పి స్లోగన్స్. 2019 ఎన్నికలకు ముందు ఏంటి వీళ్ళు ఇచ్చిన స్లోగన్స్? నారావారి నేర చరిత్ర, నారాసుర రక్త చరిత్ర. అట్లాగే 2024 ఎన్నికలకు ముందు గులకరాయి, 2019 ఎన్నికలకు ముందు కోడికత్తి డ్రామా. ప్రతిసారి ఒక కొత్త కార్యక్రమానికి తెరదీయటం, దాన్ని తెలుగుదేశం ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి ఆపాదించటం, అల్లరి చేయటం, ఈ రకమైనటువంటి వ్యవహారాల మీదే నెగ్గుకు రావటం, బతకటం. ఈరోజు రాష్ట్రం అతని 19 నుంచి 24 దాకా జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనలో, తిరోగమన పాలనలో కేవలం బటన్ నొక్కితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది తప్పితే అభివృద్ధితో పని లేదనుకొని ఈ రాష్ట్రాన్ని అప్పులు కుప్పన చేసి ఎంతో దిగజార్చిన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఓపికగా ఒక పక్క అప్పులు తీరుస్తూ, ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి శరవేగంగా పరుగులు పెట్టిస్తా ఉంటే చూడలేక ఈ రకమైనటువంటి కార్యక్రమాలకి తెగబడతా ఉన్నారు. అంతేకాదు, గడిచిన కొద్ది రోజుల నుంచి మీరు చూస్తా ఉన్నారు, రాష్ట్రంలో ఎక్కడన్నా యాచకులు చనిపోయినా, ఎవరైనా అతిగా మద్యం సేవించి చనిపోయినా, ఏదైనా అనారోగ్య కారణాలతో చనిపోయినా ఈ మద్యానికే ముడిపెట్టడం. ఎందుకంటే వాళ్ళకున్నది ఒక కల్తీ మద్యం. ఏ రకంగా కల్తీ మద్యం చేసి ప్రభుత్వం పేరుతో ముద్రించి వీళ్ళు 5 సంవత్సరాల పాటు అక్రమ మద్యం చేశారో దాని మీద సిట్ విచారణ జరిగి దోషులందరూ జైల్లో ఉండి కేసు జరుగుతూ ఉంటే ఆ కేసుని మరిపించడం కోసం, ఆ కేసుకి ఇక్కడ ఇంకేదో జరుగుతుందని చెప్పి తెలియజెప్పడం కోసం ఈ పథకానికి తెరదీసి ఈ గందరగోళాన్ని సృష్టించారు. అంతేకాకుండా ఎన్నో విషయాలు ఆ రోజు వైఎస్ వివేకానంద రెడ్డి గారి మరణం దగ్గర నుంచి, కోడికత్తి వ్యవహారం దగ్గర నుంచి ఎన్ని అంశాలు జరిగినాయి. అట్లాగే రాజధాని భూసేకరణ జరుగుతూ ఉన్నప్పుడు 2014 నుంచి 15, 16 ప్రాంతాల్లో అక్కడ తోటలు తగలబెట్టి, ఏది వాళ్ళ ముఖ్య అనుచరుడు సురేష్, నందిగం సురేష్, అట్లా ఎన్నో రకాలు. 2024లో వరదలు వస్తే అమరావతిని ముంచాలి, అమరావతి మునిగిపోతుందని ఆ దరిద్రపు అబద్ధాల పత్రిక సాక్షి పత్రిక, అబద్ధాల ఛానల్లో సాక్షి ఛానల్లో ఎప్పుడు మునిగిపోతుందా, ఎప్పుడు మునిగిపోవాలని చెప్పి, ఏ మొన్న వరదలు వస్తే హైదరాబాద్ మునగలేదా, బెంగళూరు మునగలేదా, బాంబే మునగలేదా? అధిక వర్షాలు పడ్డప్పుడు కొద్ది గంటల పాటు ఎక్కడైనా అవస్థ జరుగుద్ది. ఇక్కడ ఏ అవస్థ లేకుండా, ఏ ఇబ్బంది జరగకుండా, ఏ రకమైనటువంటి వరద రాకుండా అమరావతి మీద దుష్ప్రచారం. ఈరోజు రాష్ట్రంలో ఈ దుష్ప్రచారాలు చేస్తున్నటువంటి ఈ నేర చరిత్ర కలిగినటువంటి ఒక రోజున మంత్రి పదవి కోసం దిగజారి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళిన ఈ jogi ramesh ఈ రోజు అతన్నే ముందుంచి జగన్మోహన్ రెడ్డి ఈ నాటకానికి తెరదీశాడు. కాబట్టి ప్రజలందరూ గమనించండి, ఈ రాష్ట్ర ప్రతిష్టని దెబ్బతీయాలని, కూటమి ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతీయాలని చేసే ఈ ప్రయత్నాల్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణం కనుక్కోవటం సంతోషకరం. దీంట్లో ఉన్నటువంటి లోతైన కుట్రని బయటికి తీయాలి, దోషుల్ని తక్షణం రాష్ట్ర ప్రభుత్వం అరెస్ట్ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయటం కోసం ఇతను కుట్ర పన్నాడు కాబట్టి ఆ కుట్రలన్నింటినీ వెలికి తీయాలి, రాజద్రోహం కేసు పెట్టాలి. ఇతనికి ఎవరైతే ఇతను బాస్ ఉన్నాడో, ఇట్లాంటి అరాచక శక్తులను పెట్టి ఈ విధ్వంసాలకు పాల్పడుతున్నాడో జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్టు చేయాలి అని చెప్పి నేను ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తూ, తప్పకుండా త్వరలో ఈ కుట్రలన్నీ కేవలం, ఎందుకంటే ఈ రోజు ఉదయానికి ఇప్పటికే చాట్ బయటకు వచ్చింది, దాంట్లో నాకు వాట్సాప్ ఫోన్ చేయి, నాకు ఫేస్ టైంలో ఫోన్ చేయి, ఎన్ని చెప్పాడు. కానీ దొంగ పనులు చేసే దొంగ వెధవలు ఎన్ని దొంగ పనులు చేసినా ఎక్కడో చోట, ఎందుకంటే ఎక్కడైనా జేబు దొంగలైనా, కన్నాలేసే దొంగలైనా, ఇట్లాంటి దొంగలైనా వాళ్లే ఒక తప్పో ఒక పొరపాటో ఏదో చేసి దొరికిపోతారు. ఆ రకంగానే ఈ jogi ramesh, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు దొరికిపోయారు. రాబోయే 4-5 రోజుల్లో రాష్ట్రంలో విస్తుపోయే విషయాలన్నీ బయటకు వస్తాయి. నువ్వు నిన్న పత్రికా విలేకరులు అడుగుతా, మరి నీ ఇంటికి అద్దేపల్లి జనార్దన్ రావు 23వ తారీఖు వచ్చాడా లేదా అంటే, చాలామంది వస్తుంటారు పోతుంటారు, వచ్చాడేమో పోయాడేమో నాకు తెలియదని చెప్పావు. ఒకవేళ నీ ఇంటికి అతను రావటం 100కి 100% వాస్తవం కాదు అని నువ్వు నిరూపించాలంటే 23వ తారీఖు సాయంత్రం నీ ఇంటి సీసీటీవీ ఫుటేజీ బయటపెట్టు. లేకపోతే ఈ రోజు సాయంత్రానికి కానీ రేపటికి కానీ ఖచ్చితంగా గడిచే 24 గంటల లోపల మేము ఆ సీసీటీవీ ఫుటేజ్ బయట పెడతాం. అద్దేపల్లి జనార్దన్ రావు నీ ఇంటికి రావటం వాస్తవం కాదో ప్రజానీకానికి తెలియజేస్తాం. అట్లాగే ఆ ఏమైతే గోడౌను ఆ క్యాన్లు పెట్టావో నువ్వే పెట్టించావు, అవన్నీ కూడా సీసీటీవీ ఫుటేజ్తో సహా 48 గంటల్లో ప్రజలకు వాస్తవాలన్నీ తెలియబోతా ఉన్నాయి, తెలియజేయబోతా ఉన్నాము. కాబట్టి ఇట్లాంటి విద్రోహులకి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏ రకమైనటువంటి స్థానం లేదు. ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారి నీచ రాజకీయాలు, jogi ramesh లాంటి అరాచకవాదుల్ని గుర్తించాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు.
jogi ramesh వెనకాల తాడేపల్లి ప్యాలెస్ పెద్దలు ఉన్నారని మీరు భావిస్తారా?
100కి 100% ఇది jogi ramesh వాళ్ళ జేబులో మనిషి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళమంటే ఇతగాడు దాడికి వెళ్ళాడు, అందుకని మంత్రి పదవి ఇచ్చాడు. ఈ రోజు అదే జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్ లో ఈ అక్రమ మద్యం వ్యవహారాన్ని వెలికి తీయమంటాం, అక్రమ మద్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం మీద రుద్దమని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం, దీన్ని గందరగోళం చేసి కావాలని చెప్పి వాళ్లే ప్లాన్ చేసి దాన్ని ఈ కుట్రను అమలు చేశారు. ఇది ఈ రోజున బయటపడింది. దీంట్లో ముద్దాయి బయట కనపడతా ఉంది అద్దేపల్లి జనార్దన్ రావు, కానీ వెనకుండి నడిపించిన వాళ్ళు jogi ramesh, జగన్మోహన్ రెడ్డి. కాబట్టి లండన్ నుంచి రాగానే ఎయిర్పోర్ట్లోనే జనార్దన్ రావుని ఏ రకంగా అరెస్ట్ చేశారో జగన్మోహన్ రెడ్డిని కూడా అదే రకంగా అరెస్ట్ చేయాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఇప్పుడు గడిచిన 5 సంవత్సరాల వాళ్ళ పాలనలో అక్రమ మద్యం ఏరులై పారింది. ఇష్టారాజ్యంగా చీపు లిక్కర్ తయారు చేసి వందలాది మంది ఉసురు తీసిన వాళ్ళు గత ప్రభుత్వం. వాళ్ళు దాన్ని కంట్రోల్ చేయడానికి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలా? ఈ రోజు అక్రమ మద్యం అనేది ఎక్కడా పంపిణీ కాలేదు. ఏదో కొద్ది గొప్ప 1% కాదు కదా, 0.001% కూడా కాలేదు. అయినా ఈ జరిగిన కుట్ర వల్ల ఇట్లాంటి ఏమన్నా భవిష్యత్తులో జరిగితే ఇబ్బంది పడతారేమో ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న ప్రజలు పడకూడదు అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఒక స్కాన్ చేసి తెలుసుకునే హలోగ్రామ్ని తీసుకొచ్చి కొత్తగా ఒక యాప్ని ప్రవేశపెట్టి భవిష్యత్తులో ఈ రకమైనటువంటి చర్యలకు అవకాశం లేకుండా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఈ ప్రభుత్వం వ్యవహారం బయటికి రావటమే మరుక్షణం నిమిషంలోనే పార్టీ నాయకుడు అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకుడైనా కూడా జయచంద్రారెడ్డిని తక్షణం అరెస్ట్ చేయటం జరిగింది, పార్టీని సస్పెండ్ చేయటం జరిగింది, విచారణ జరుగుతూ ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఇట్లాంటి విషయాలు ఏమి పునరావృతం కాకుండా ఈ కుట్రలు నిజంగా ఏమైనా గనక ఎక్కడైనా అక్రమం కల్తీ మద్యం ఎవడైనా ఒకటారా తెచ్చినా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో కొనసాగటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.